హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి పీసీఓడి అండి. ఈ నేటి కాలంలో పీసీఓడి యువతకు కలవరపెడుతుందండి. ఇది హార్మోన్ సమస్య అండి. ఈస్ట్రోజన్ మరియు ప్రొజెస్ట్రాన్ సమ హార్మోన్లు అసమతుల్యత వలన వస్తుంది. దీని పరిష్కారం అనేది మన చేతుల్లోనే ఉంది. పీసీఓడి అనేది వరల్డ్ వైజ్ ప్రాబ్లంగా మారిపోయిందండి. దీనికి మెయిన్గా వాకింగ్ అనేది చేయాలండి. వాకింగ్ చేయడం వల్ల పీరియడ్స్ అనేది రెగ్యులర్ అవుతాయి. పెళ్ళయి పిల్లలు కావాలి అనే కోసం ఎదురు చూసే వాళ్ళు అయితే మందులు మందులు వాడుతూ కొంచెం మంచి ఫుడ్ తీసుకోవాలండి. బయట ఫుడ్ అనేది అస్సలు తినకూడదు. ఎక్కువ వాకింగ్ చేయాలండి. మంచి ఫ్రూట్స్ ఫ్రూట్స్ అనేవి ఎక్కువగా తీసుకోవాలి. ఎనీ టైం మీకు ఏ ఫుడ్ ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. స్పెసిఫిక్గా ఏమైనా ఏ ఉండాలని అయితే అక్కర్లేదండి. ఏమైనా మంచి ఫుడ్ తీసుకోవచ్చు. మంచి ఫ్రూట్స్ అనేవి ఎక్కువ తీసుకోవాలండి. ఎక్కువగా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండే ఫ్రూట్స్ అయితే మంచిదండి. వాకింగ్ అనేది కంపల్సరీగా ఒక గంట పాటు వాకింగ్ చేయాలండి. వాకింగ్ అనేది మెయిన్ అండి. వాకింగ్ అనేది ఎక్కువ చేయాలండి. ఒత్తిడి లేని జీవితం మరియు దీనికి స్ట్రెస్ గురించి కాకుండా స్ట్రెస్ గురి కాకుండా ఉండాలండి. నా జీవితంలో అయితే కనుక మెయిన్ ఎక్కువ స్ట్రెస్ వల్ల ఎక్కువైంది. పెళ్ళైన ప్రతి ఒక్కరూ ఎక్కువ మంది పెళ్ళైన ప్రతి ఒక్కరికి ఎవరికైనా పిల్లలు కావాలనిపిస్తుంది కదండి. పెళ్ళైన తర్వాత ఈ పీసీఓడి వల్ల చాలామంది అమ్మాయిలు ఈ పీసీఓడి అనేది వల్ల ఎక్కువ ఇబ్బంది పడుతున్నారండి. ఈ పీసీఓడి అనేది పెద్ద ఒక సమస్యగా మారింది. నేనైతే మెడిసిన్ వాడుతూ పాటు ఎక్కువ వాకింగ్ చేసేదాన్ని. నేను ఎన్ని యోగాసనాలు చేసినా నాకైతే పీసీఓడి కంట్రోల్ కాలేదండి. ఎక్కువ వాకింగ్ చేయడం వల్లే ఉంది. బయట ఫుడ్, చికెన్ అనేది, ఫాస్ట్ ఫుడ్ అంత పూర్తిగా అవాయిడ్ చేశాను. అసలు బయట ఫుడ్ అనేది అనేది తీసుకోలేదు. టూ అండ్ హాఫ్ మంత్ ఫుల్గా బయట ఫుడ్ అనేది మానేశానండి. మానేయడం వల్ల నేను చబ్బీగా ఉండేదాన్ని ఒక ఫైవ్ కేజీస్ తగ్గాను. ఫైవ్ కేజీస్ తగ్గడం వల్ల ఈ వాకింగ్ వల్ల వీటి వల్ల అనేది టూ అండ్ హాఫ్ మంత్స్లో నా నేను ప్రెగ్నెన్సీ అనేది కన్ఫామ్ అయిందండి. ఒత్తిడి లేని జీవితం వల్ల ఎక్కువగా ఉంటుందండి. నా నాలా పీసీఓడితో బాధపడుతున్న వాళ్ళందరూ దీనికి పరిష్కారం దొరకాలని నేను కోరుకుంటున్నాను. అదే పరిష్కరించుకోవాలండి. మీరు మీ పీసీఓడితో బాధపడుతున్న మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి, ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. ఇది ఇది నా కథ అండి. ఇది నేను ప నేను ఫే ఫేస్ చేసిన ప్రాబ్లం కనుక ఎలా నాలా ఎవరికైనా బాధపడుతున్న వాళ్ళకి ఒక హెల్ప్ అవుతుందని ఒక చిన్న వీడియోగా చేస్తున్నాను. ఎందుకంటే పీసీఓడి వల్ల చాలా ఎదుర్కొని ఉంటాం. ఒత్తిడి లేని జీవితం.
చాలా బాధగా ఉంటుంది. పీసీఓడి అనేది మెయిన్ స్ట్రెస్ వల్ల వస్తుంది. స్ట్రెస్ వల్ల, ఒబిసిటీ వల్ల ఎక్కువ వస్తుందండి పీసీఓడి. మనం ఎక్కువ ఒబిసిటీ ఉండకూడదు. మెయిన్ స్ట్రెస్ లేకుండా ఓన్లీ వాకింగ్ చేసుకుంటూ బయట ఫుడ్ ఏం తినకుండా ఉంటే పీసీఓడి అనేది తగ్గిపోతుందండి. లైక్ this video, వీడియోని షేర్ చేయండి.